కావాలనే ఇటు Hindu ముస్లింల మధ్య గొడవ.
వాళ్ళని చంపి చండాంచి అక్కడనే కాల్చేయాలనిపించేవి. అంటే బొందబెట్టి ఇక్కడనే మన పెద్దలు కానీ మనం అందరం Hindu తల్లి పాలు తాగినోని, ఇప్పుడు ముస్లిం తల్లిని పుట్టినోని, నేను భారతీయుని కానీ ముస్లిమా హిందువుని కాదు.
నమస్తే, మనం ప్రస్తుతం హైదరాబాద్ సెల్ రాష్ట్ర నాయకులు మనతో పాటు ఉన్నారు బద్రుద్దీన్. ఆయనతో ఒకసారి విచారిద్దాం. మొన్నటికి మొన్న తీవ్రవాదుల చేతిలో అసువులు బాసినటువంటి భారత పౌరులు అనేక మంది చనిపోయినటువంటి సంఘటన, కొంతమంది కూడా గాయపడినటువంటి విషాదకరమైనటువంటి ఈ సంఘటనను ఇంకా తేరుకోక ముందే ఇప్పటికైనా ఇంకా కవ్వింపు చర్యలు చేపడుతున్న ఈ పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను వాటిని పట్ల అసలు ఎవరు ఏమనుకుంటున్నారో, అసలు భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని బెట్టింగ్ యాప్లు, కొంతమంది సంఘ విద్రోహాలు చేస్తున్నటువంటి ఈ కారణాల వల్లనే భారతదేశం యొక్క అత్యంత విలువైనటువంటి సమాచారము అక్కడికి చేరుతుంది. సో దీనివల్ల మన భారతదేశ సార్వభౌమత్వానికి కూడా చాలా ప్రమాదం ఏర్పడే స్థాయిలో ఉన్నదని చెప్పడానికి అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఈ తరుణంలో మనతో ఈ విషయం మీద డిస్కస్ చేయడానికని బద్రుద్దీన్ మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరగబోతుంది ఈ దేశంలో. మొత్తానికి టెర్రరిస్టుల దుశ్చర్యలకు ఎంతోమంది భారత పౌరులు చాలామంది వాళ్ళు చనిపోయారు. వారి యొక్క బాధ చూస్తుంటే వర్ణనాతీతం. ఈ దేశంలో ఇలాంటి ఘటన జరగడానికి అసలు భద్రతా లోపం ఉందా, లేకపోతే కావాలని ఇటు Hindu ముస్లింల మధ్య గొడవలు రెచ్చగొట్టడానికి కారణం చేసే ఉందా? మరి ఏ కోణంలో దీన్ని అర్థం చేసుకోవచ్చు?
ముఖ్యంగా యాక్చువల్ ఇంత పెద్ద ఘటన జరిగిందంటే మనం అందరము ఆ రోజు బ్లాక్ డేగా పాటించాలి. ఏ కారణమైనా వాళ్ళ అమాయకులు ఒక ఆనందంతో ఒక భారతదేశంలో కశ్మీర్లో మంచి ప్రదేశం, మంచి స్టేటు, ఒక కొత్తగా అయిన మ్యారేజ్ కానీ పిల్లలను తీసుకొని అందరూ అక్కడికి వెళ్ళి ప్రశాంతత గడపడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఇలాంటి దుర్ఘటన జరగడం ఆ టెర్రరిస్టులకైతే వాస్తవం చెప్తున్నా, ఈరోజు శుక్రవారం నాలాంటి వ్యక్తి ఉంటే మాత్రం వాళ్ళని చంపి చండాంచి అక్కడనే కాల్చేయాలనిపించే బుద్ధి వస్తుంది నాకు. ఎందుకంటే మతమా కులమా కాదు, విచిత్రం ఏంటంటే వాళ్ళ పేరు అడిగి కొట్టడం అంటే ఇది ఏదో రకంగా అన్నదమ్ములను విడగొట్టి వీళ్ళని ఏదో రకంగా భారతదేశంలో అల్లకల్లాలు సృష్టించి మన భారతదేశం ఎలాగైతే మంచిగా ఉందో దాన్ని చూడలేక ఓర్వలేక ఇలాంటి దుష్టశక్తులు చేస్తున్న దాని మీద మనం అందరం కలిసి టెర్రరిస్ట్ కానీ పాకిస్తాన్ బడవలను కానీ కాల్చి చంపాలని మన భారతదేశ ప్రభుత్వాన్ని మేము ముస్లింలందరం చెప్పడం జరుగుతుంది. అదే కాదు, మీరు ఎవరు లేనప్పుడు గిట ఒక కమ్యూనిటీ కూర్చొని గిట బాధపడేది ఒకటే విషయం, మనం ఎంత ముద్దుగా భారతదేశంలో మట్టిలో చనిపోయి ఇక్కడనే బొందబెట్టి ఇక్కడనే మన పెద్దలు కానీ మనం అందరం ఇక్కడనే చనిపోయి ఈ మట్టిల్లో మనం నమాజ్ చేసుకుంటే ఈ మట్టిల్లో మనం చనిపోతాము. ఇలాంటి మంచి దేశంలో మా సర్కార్ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం గిట్ట చెప్పారు. మక్కే షరీఫ్ నుంచి ఎప్పుడైతే సర్కార్ సల్లల్లాహు చెప్పడం ఏం జరిగిందంటే, భారతదేశం నుంచి మంచి సువాసన వచ్చే దేశం ఏదైనా ఉందంటే భారతదేశం. ఇలాంటి మంచి భారతదేశానికి మచ్చలేయడానికి ఇలాంటి టెర్రరిస్టులు, ఇలాంటి పాకిస్తాన్ వెధవలకు తగిన బుద్ధి చెప్పాలని నేను మింట్రీ వాళ్ళని కోరుకుంటున్నాం. ఇంకో విషయం, సోషల్ మీడియా అనేది ప్రతి ఇండియాలోనే కాదు, మరి రాష్ట్రంలో కాదు, ప్రతి ప్రపంచంలో చూస్తుంటారు. సోషల్ మీడియా ఈరోజు మీ టీవీ ఛానల్తో నేను చెప్తున్నాను, నేను భారతదేశంలో పుట్టిన ఒక బిడ్డగా, ఒక రైతు బిడ్డగా, ఒక భారతదేశాన్ని బిడ్డగా గర్విస్తున్నాం. ఇలాంటి దుర్ఘటన సంఘటనలో మనం ముస్లిమా హిందువా కాదు, మనం భారతీయులం, భారతీయ ముద్దు బిడ్డలం. ఎవ్వరికైనా పక్కోడొచ్చి మనకు హాని చేసినంటే ఎవ్వరు ఊరుకునే ప్రసక్తి లేదు. అలాంటి ఎవరైనా వెధవలు ఉంటే దేవుడు ఉన్నాడు, మిమ్మల్ని గిట్ట తగిన బుద్ధి ఇస్తాడని చెప్తున్నాను. మీ మీడియా వారు ఒక విషయం చెప్తాను. అదే ఉన్న పాకిస్తాన్ వెధవలను బడవలను నేను ఒక మాట చెప్తున్నా. ఈ భారతదేశంలో పుట్టిన నేను ఒక ముస్లింగా ఎందుకు గర్విస్తున్నా అంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు 2 years ఉన్నప్పుడు నా తల్లి చనిపోయింది. నా తల్లి చనిపోయినప్పుడు నా పక్కనున్న అందరు రోధిస్తుంటే, నా ముస్లింలు అందరూ, నా అక్కలు, చెల్లెలు, వదినేలు, మా అత్తలు, మామలు అందరు ఏడుస్తుంటే, పక్కనున్న ఒక తల్లి వచ్చి అతని గిట్ట 1 year బాబు ఉంటే ఆ పుట్టినప్పుడు ఆ బాబుని పాలు తాగిస్తుంటే నేను ఏడుస్తుంటే, ఇతని తల్లి చనిపోయింది బద్రుద్దీన్, నేను తల్లితో సమానమైన తన రొమ్ము తీసి నన్ను పాలు ఇవ్వడం జరిగింది. చెప్పండి, ఇప్పుడు ఆ Hindu తల్లి పాలు తాగినోని, ఇప్పుడు ముస్లిం తల్లిని పుట్టినోని, నేను భారతీయును కానీ ముస్లిమా హిందువుని కాదు. కాబట్టి ఇలాంటి దుర్ఘటనలు జరగడం బాధాకరం, సిగ్గుగా చెప్తున్నాం. 100% ఇందులో పాకిస్తాన్ చేయి ఉంటుంది. పాకిస్తాన్లోని తరిమి కొట్టేదాకా ఎప్పటి వరకు అతన్ని బుజ్జగించడం, అక్కడ పోయి మనం ఏదో వాళ్ళని మాట్లాడు రాయబారం వద్దు. ఒక్కసారి భారతదేశం దమ్మేముందనేది చూపించాలని మా ముస్లింలందరికీ ఈరోజు మసీదులలో భయాన్లో చెప్పడం జరుగుతుంది. ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి శాంతి కావాలని దువా చేయాలని ప్రతి మసీదులో మేము ఉన్న ఇక్కడ ఉప్పల్ నియోజకవర్గంలో ప్రతి మసీదులో చెప్పడం జరిగింది. కాబట్టి అమాయకుల ప్రజల వాళ్ళ ఉసురు, వాళ్ళ పిల్లల, వాళ్ళ కుటుంబాల ఉసురు 100% మీ దేశానికి ఆ టెర్రరిజాన్ని హతమయ్యేదాకా మేమందరం భారతదేశం నుంచి మనమందరం కలిసి పోరాడదామని హెచ్చరిస్తున్నాను.
ఈ దేశంలో గాలి పీలుస్తూ, ఈ గాలి వాతావరణంలో ఉంటూ, ఇక్కడ సంపదను తింటూ బతికిస్తూ లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు దేశానికి అన్యాయం చేపట్టే దిశలో వాళ్ళంతా చేస్తున్నటువంటి చాలా కుటిల ప్రయత్నాలు మీరేమంటారు?
అలాంటి వ్యక్తులు ఉంటే మాత్రం ప్రభుత్వాలు వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళని స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళు అలాంటి బుద్ధులు రాకుండా జైల్లో పెట్టాలని, వాళ్ళని గిట్ట తగిన బుద్ధి దేవుడు రూపంలో ఏదో రూపంలో వచ్చి వాళ్ళని మాత్రం నాశనం చేయాలని, వాళ్ళ గిట్ట మన దేశాన్ని గురించి, మన దేశంలో ఉండి మన దేశాన్ని గురించి తప్పు మాట్లాడేటోడు ఎప్పుడు ఏ మతమైనా ఏ కులమైనా ఏ దేవుడైనా సహించడు. ఎందుకంటే దేశాన్ని గర్వించే, దేశాన్ని ప్రేమించేటోడే నిజమైన తల్లి బిడ్డ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇస్లాంలో, నిజమైన ఇస్లాంలో బోధించింది ఒకటే, ఎప్పుడైతే మనం ఈ దేశంలో నేనున్నాను, నా అన్న వేరే దేశంలో పక్క దేశంలో ఉంటే వేరే పక్క దేశప్పుడు మన దేశానికి వచ్చి మన మీద ఆక్రమించడానికి, మన మీద చర్యలు తీసుకుంటానికి ఇక్కడ ఉన్నదానికి మనకు ఆపోజిట్గా వచ్చిన సొంత ఆయనకైనా చంపే హక్కు మనకి ఇచ్చిండు. కాబట్టి భారతదేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించినోడే మన మతాన్ని ప్రేమిస్తాడు, మన తల్లిదండ్రుని ప్రేమిస్తాడు. అందుకే అలాంటి వ్యక్తులు ఎవరైనా వాళ్ళని హెచ్చరిస్తున్నాను, ఇప్పటికైనా మారండి, మన దేశంలో ఒక్కటైదాం, మన దేశానికి ప్రపంచంలో నెంబర్ 1గా తీసుకెళ్దాం. ఈ రాజకీయంలో అన్నీ నడుస్తుంటాయి, కానీ మన అందరికీ తెలుసు భారతదేశం ముందు రాజకీయాలు, మతాలు, కులాలు అన్ని తర్వాత. అందుకే నేను భారతదేశంలో పుట్టిన ప్రతి ముస్లిం కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్ కానీ, సిక్కులు కానీ అందరం ఒకటైదాం. మళ్ళీ ఇలాంటిది జరగకుండా మనం అందరం పోరాటం చేద్దాం. మనం ప్రభుత్వాలకు, మిలిటరీకి, పోలీస్కి మద్దతుగా నిలుద్దాం. అందుకే జై తెలంగాణ, జై భారత్.
కొంతమంది మత ఛాందసవాదులు రాజకీయ స్వప్రయోజనాల కోసం భారత పౌరుల్ని విచ్చలవిడిగా వాడుకుంటూ అనేక రకాలుగా అల్లర్లను క్రియేట్ చేస్తున్నారు. వారి పట్ల ఎట్లా చేస్తే బాగుంటుంది?
ఇది వాళ్ళ విధానానికి వాళ్ళని వదిలేస్తున్నా. ఎందుకంటే రాజకీయ నాయకులు గిట అందరూ అలా చేయరు. కొందరు తన పదవుల గురించి కానీ వాళ్ళ విషయాల, వ్యక్తిగత విషయాలు చేస్తుండొచ్చు, కానీ అలా చేస్తే మాత్రం అలా గిట పిల్లలు ఉంటారు, వాళ్ళ గిట తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ గిట అదే రకంగా దేవుడు చేస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తులను మనం సహించేదారు, ప్రజలు గమనిస్తారు. ఈ రోజులల్లో ప్రజలు సోషల్ మీడియా మీలాంటి ఛానల్స్ వచ్చిన తర్వాత ప్రతి ప్రజలకు అర్థమవుతుంది ఇది నిజం ఏంది, అబద్ధం ఏంది, ఎవరు రెచ్చగొడుతున్నారు, ఏం చేస్తున్నారు. కానీ ఈ టైంలో మనం అందరూ ధైర్యంగా ఉండి, ధైర్యం ఒకరికొకరు ఇచ్చుకొని మన దేశాన్ని కాపాడుకుందాం. మన దేశంలో చనిపోయిన వాళ్ళు, బలైన వాళ్ళు, చనిపోయిన వాళ్ళకు మనం అందరం ఫ్యామిలీకి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మొత్తానికి పహల్గాంలో జరిగినటువంటి సంఘటనలో ముఖ్యంగా అక్కడ ఉన్నారు నువ్వు హిందువా ముస్లిమా అని ప్రత్యేకించి అడిగి వాళ్ళ బట్టలను ఇప్పి చూసి మరి అక్కడ కాల్పులు జరిగినటువంటి సంఘటన, ఈ విషయం మీద మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
సిగ్గుచేటు.
అలాంటి వ్యక్తులు అలా అడిగి చేయడం అంటే ఇది ఏదో రకంగా ప్లాన్ చేయాలి, ఇక్కడ ఉన్న హిందువులకు ముస్లిం మీద విద్వేషం నింపాలి, ముస్లింలు హిందువుల మీద కావాలని ఇది కావాలని చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే మన దేశంలో ప్రశాంతతగా, ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను నేను, ప్రపంచంలో లేని మసీదులు భారతదేశంలో ఉన్నారు, ప్రపంచము లేని ముస్లింలు భారతదేశంలో ఉన్నారు, ప్రపంచము లేని అన్ని విధాలుగా కలిసిమెలిసి ఉన్న గంగా జమున తహజీబ్ కానీ మన భారతదేశంలో ఉన్నారు. ఇలాంటి భారతదేశంలో చిచ్చు పెట్టి, ఇలాంటి భారతదేశంలో మొత్తం ప్రపంచంలో కింద చూపు చూపేటట్టు ఇలాంటి దుష్టశక్తులు, ఇలాంటి టెర్రరిస్టులు చేస్తారు. కాబట్టి మనమందరం ధైర్యంగా ఉండి ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలని నేను చెప్తున్నాను.
మొత్తానికి భారతదేశంలో భద్రతా వైఫల్యము పూర్తిగా లోపించిందని ఒక కోణంలో చెప్పవచ్చు. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి కాశ్మీర్లో ఉన్నటువంటి భద్రత ప్రస్తుతం ఉన్నటువంటి అంత స్థాయిలో లేకపోవడము ముఖ్యమైనటువంటి కారణం అని చెప్పేసి మన మాజీ ఆర్మీ అధికారులు కూడాను అనేక సందర్భాలు చెప్పారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కూడాను అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ విభాగము చాలా అక్కడ లోపించింది అనేది స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇటువంటి తరుణంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు చాలా చాలా క్షుణ్ణంగా విచారించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మన ఆధీనంలో వచ్చేందుకు కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.